ఫ్రీ బస్సు పథకాలు తెలుగు రాష్ట్రాల్లో రకరకాల కొత్త సమస్యలు సృష్టిస్తున్నాయి. ముందుగా తెలంగాణలో ఫ్రీ బస్ పథకాన్ని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల హామీ మేరకు అమల్లోకి తీసుకొచ్చింది. ఫ్రీ బస్ పథకంతో తమ జీవనోపాధి కోల్పోతున్నామంటూ ఆటో డ్రైవర్లు ఆందోళన దిగారు. సుదీర్ఘ ఆందోళన చేసి అలసిపోయి చివరికి విరమించుకున్నారు. ఫ్రీ బస్ పథకంతో ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఆక్యుపెన్సీ పెరిగిపోగా మగవాళ్ల ప్రయాణం కష్టసాధ్యమైంది. చివరికి బస్సులో సీట్ల కోసం మహిళలు సిగపట్లకు దిగడం సాధారణమైంది. ఈ ప్రహసనమంతా ఇలా ఉండగానే ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ పథకాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ పథకం తమ పొట్టకొట్టేదిగా ఉందంటూ ఇప్పుడు ఏపీ ఆటో డ్రైవర్లు ఆందోళన నిర్వహిస్తున్నారు. మంగళవారం ఏలూరు జిల్లా పోలవరంలో ఆర్టీసీ బస్సులో భిక్షాటన చేసిన ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్సుకు వ్యతిరేకంగా తమ నిరసన తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఏపీలో సైతం తెలంగాణ తరహాలోనే ఫ్రీ బస్ పథకంలో మహిళల సిగపాట్లు, ఆటో డ్రైవర్ల నిరసనలు కొనసాగుతుండడం గమనార్హం.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే.